అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రమదాన్ నెలలో అల్లా తబారకు తాలా మనం చేసే ప్రతి చిన్న మంచి పనికి కూడా ప్రతిఫలం చాలా పెద్దదిగా, పుణ్యాలు చాలా ఎక్కువగా ప్రసాదిస్తూ ఉంటాడు. అయితే రమదాన్ నెలలో కొద్దిమంది కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటారు. రమదాన్ నెలలో ఈ 3 దువాలు, రంజాన్ నెలలో ఈ 2 దువాలు, రమదాన్ నెలలో ఈ 4 దువాలు, రంజాన్ నెలలో ముఖ్యమైన దువా అని వీడియోస్ కనబడుతూ ఉంటాయి. కానీ రంజాన్ నెలలో నెంబర్ 1 దువా అనేటువంటి ఏదైతే అంశాన్ని నేను ఎన్నుకున్నానో దానికి గల ముఖ్యమైన కారణం ఒక్క హదీస్. ఆ హదీస్ ఏమిటి అంటే, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఉపవాసి యొక్క దువా ఇఫ్తార్ సమయంలో తప్పనిసరిగా అంగీకరించబడుతుంది అన్నారు. అంటే ఒక ఉపవాసి ఉపవాసం విడిచేటప్పుడు ఏ యొక్క కోరికలైతే అల్లాతో కోరుకుంటాడో, ఏ వేడుకోలైతే అల్లాతో చేస్తాడో, అల్లా వారి యొక్క వేడుకోలును పూర్తి చేస్తాడు, వారి కోరికలను అల్లా తీరుస్తాడు అని దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, రమజాన్ నెలలో మనం చేసేటువంటి అనేకమైనటువంటి అత్యధిక దువాలు ఉంటాయి. కానీ వాటన్నిటికంటే ముఖ్యముగా మనం ఇఫ్తార్ సమయంలో దువా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇఫ్తార్ సమయంలో. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇఫ్తార్ సమయంలో కొద్దిమంది అనుకుంటారు, అఫ్రోజ్ భాయ్ మేము వేరే వాళ్ళ దగ్గర పని చేస్తాం, మాకు దువా చేసేంత సమయం ఉండదు, మరి మేమేం చేయాలని. అప్పుడు మీరు నడుస్తూ నడుస్తూనే దువా అల్లాతో చేయండి. మీరు పని చేస్తూ చేస్తూనే మీ మనసు అల్లా వైపు మరల్చండి. మీకున్న కష్టాలు, బాధలు, రోగాలు, ఇబ్బందులు, సమస్యలు, మీకు తెలిసిన వాళ్లకున్న కష్టాలు, బాధలు, రోగాలు, ఇబ్బందులు, సమస్యలు, ఇవన్నీ అల్లా ముందెట్టండి. మొత్తం మీరు అల్లా తబారకు తాలాతోటి ఏ కోరికలైతే కోరుకుంటున్నారో ఆ ప్రతి కోరిక అల్లా పూర్తి చేస్తాడు. కానీ షరత్ ఏంటంటే మీ మనసు అల్లా వైపు లగ్నమై ఉండాలి. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం సెలవిచ్చారు? ఎవరైతే దువాలలో తమ మనసును అల్లా వైపు కేంద్రీకరించారో వారి దువా అల్లా ఆమోదించడు అన్నారు. అంటే మనసు అనేది అల్లా వైపు ఉండడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఇఫ్తార్ సమయంలో దువా చేయండి. చాలా ఎక్కువగా అల్లాతో వేడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మసీదుకి వెళ్తున్నారు, మీరు బండి మీద ఉన్నారు, అప్పుడు కూడా దువా చేస్తూ బండి మీద వెళ్ళండి.
మీరు సైకిల్ మీద ఉన్నారు అప్పుడు కూడా, నడిచి వెళ్తున్నారు అప్పుడు కూడా మీ దువాలు ఇఫ్తార్ సమయంలో అంగీకరించబడతాయని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాట సత్యము, సత్యము, సత్యము. అల్లా తబారకు తాలా మన ఉపవాసాలు ఉండడంతో పాటు దువాలు ఎక్కువగా చేస్తూ మన కష్టాలు, ఇతరుల కష్టాల గురించి కూడా అల్లాతో వేడుకొని వాటిని దూరం చేసేటువంటి మార్గాన్ని అల్లా తబారకు తాలాతోటి మనం తీసుకునేటువంటి భాగ్యాన్ని అల్లా ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.